రిషిక తల్లి పిల్లల హాస్పిటల్ డాక్టర్ కె జ్యోతిరెడ్డి స్త్రీల మరియు ప్రసూతి వైద్య నిపుణురాలుచే స్త్రీల అన్ని ఆరోగ్య సమస్యలు నార్మల్ డెలివరీ, సిజేరియన్ డెలివరీ చేయబడును. డాక్టర్ బి రమేష్ పీడియాట్రిషియన్ గారిచే చిన్న పిల్లల అన్ని సమస్యలు చూడబడును. Doctor Saritha Sri consultant senior dietitian గారిచే ప్రతి శనివారం గర్భిణీలకు, స్త్రీలకు మరియు చిన్న పిల్లలకు అన్ని న్యూట్రిషన్ సమస్యలు చూడబడును. రిషిక తల్లి పిల్లల హాస్పిటల్, వీణావంక రోడ్, గాయత్రి బ్యాంక్ గల్లీ, జమ్మికుంట.
వర్ధంతి సందర్భంగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో ఇల్లందకుంట మండల కేంద్రంలో పూలమాలలతో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎక్కడి సంజీవరెడ్డి, యువజన విభాగం రాష్ట్ర కో కన్వీనర్ అన్నం ప్రవీణ్ మాట్లాడుతూ, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షులు చీమ శ్రీనివాస్ గారు ఆచార్య జయశంకర్ గారి వర్ధంతి సందర్భంగా ఉద్యమకారుల ఐక్యతా దివస్గా జరుపుకోవాలని పిలుపునిచ్చారని అన్నారు. ఆచార్య శ్రీ జయశంకర్ తన జీవితాన్ని త్యాగం చేసిన మహనీయుడు. జయశంకర్ గారి జీవితం పుట్టుక తనది, చావు తనది, బ్రతుకంతా తెలంగాణది. అంతటి త్యాగంతో తెలంగాణ సాధన పోరాటానికి గొప్ప సిద్ధాంతకర్తగా గొప్ప స్ఫూర్తిని అందించిన గొప్ప త్యాగధనుడు జయశంకర్. వారి ఆదర్శంతో ఉద్యమకారులంతా ఐక్యంగా ఉండి తమ హక్కులను సాధించుకుంటామని అన్నారు. గత ప్రభుత్వాలు ఉద్యమకారులను నిర్లక్ష్యం చేశారని, నేటి కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యమకారుల అంశాన్ని ఆరు గ్యారంటీల్లో చేర్చి గౌరవించిందని, ఆ హామీని వెంటనే నెరవేర్చాలని డిమాండ్ చేశారు. ఉద్యమకారుల త్యాగాలను గుర్తించి వారికి సముచిత గౌరవం ఇవ్వాలని, ఎటువంటి తాత్సారం చేయకుండా పెన్షన్, ఇంటి స్థలాలు వెంటనే అమలు చేయాలని కోరారు. ఉద్యమకారులంతా ఐక్యంగా ఉండి సమాజ శ్రేయస్సు కోసం పనిచేస్తూనే ఉద్యమకారుల హక్కుల సాధనకు సంక్షేమ బోర్డు ఏర్పాటుకు కృషి చేయాలని, ఆచార్య జయశంకర్ పోరాట స్ఫూర్తితో తెలంగాణ ఆకాంక్షలను సాధించుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో కనవేన శ్రీనివాస్ యాదవ్, ఆర్ఏ రమేష్ రెడ్డి, రావుల రాజబాబు, పెద్ది కుమార్, మాదారపు రత్నాకర్, వంగ రామకృష్ణ, గంగారపు మహేష్, కారింగుల రాజేందర్, బిజ్గిరి శ్రీకాంత్, గైకోటి రాజు, ఆకినపల్లి వెంకటేష్, ఉప్పు దుర్గయ్య, బైరెడ్డి రవీందర్ రెడ్డి, రామ్ రవి, రాజేరు మల్లేష్, రాజు, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ప్రొఫెసర్ జయశంకర్ సార్ జోహార్ జోహార్. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల రాష్ట్ర పిలుపు మేరకు ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత దివాస్గా ఈరోజు పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా ఇల్లంతకుంటలో హాజరైన తెలంగాణ ఉద్యమకారులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా తెలంగాణ ఉద్యమకారులారా, రెండు వేల ఒకటి నుంచి తెలంగాణ సాధన కొరకు మీరు ఏ విధంగా పోరాటం చేస్తున్నారో మనందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే తెలంగాణ సాధన కొరకు ఆంధ్ర పాలకుల మొత్తం కూడా కుట్రలను, కుతంత్రాలను, వాళ్ళను మెడలు వంచి తెలంగాణ సాధన కొరకు అల్పేరుగని పోరాటం చేసిన తెలంగాణ ఉద్యమకారులు అందరూ కూడా ఈరోజు ఐక్యత కావాల్సిన అవసరం ఉంది.
ఈరోజు ప్రొఫెసర్ జయశంకర్ గారి వర్ధంతి సందర్భంగా ఇల్లందకుంట మండల కేంద్రంలో ఉద్యమకారుల ఫోరం పక్షాన ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ సీమ శ్రీనివాస్ గారు ఉద్యమకారుల ఐక్యత దివాస్గా జరుపుకోవాలని పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఇల్లందకుంట మండల కేంద్రంలో ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. మరి ప్రొఫెసర్ జయశంకర్ గారు తెలంగాణ ఉద్యమంలో మరి తెలంగాణ ఉద్యమానికి తన జీవితాన్ని మొత్తం త్యాగం చేయడం జరిగింది. పుట్టుక తనది, చావు తనది, మరి బ్రతుకంతా జీవితం అంతా తెలంగాణది అన్నట్టుగా మరి ప్రొఫెసర్ జయ జయశంకర్ గారు జీవించడం జరిగింది, తెలంగాణ కోసం తపించడం జరిగింది. మరి అందరి త్యాగాల మీద వచ్చినటువంటి తెలంగాణ, అమరవీరుల త్యాగాల మీద వచ్చిన తెలంగాణ, ఉద్యమకారుల త్యాగాల మీద వచ్చిన తెలంగాణ, మరి ఆ ఫలితం ఒక కుటుంబానికే పరిమితమైంది. మరి ఈ రోజు ఉన్నటువంటి మరి ఈ సందర్భంలో కాంగ్రెస్ పార్టీ మరి ఉద్యమకారులను గుర్తించడం జరిగింది. మరి పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ప్రత్యేక చొరవ తీసుకొని ఉద్యమకారులకు రెండు వందల యాభై ఇంటి ఇంటి గజాల స్థలాన్ని మరి కేటాయించడం జరిగింది వారి ఆరు గ్యారంటీలో. మరి దాన్ని వెంటనే నెరవేర్చాలని ఇవాళ ఉద్యమకారుల ఫోరం గత ఏడు సంవత్సరాలుగా ఉద్యమకారుల సంక్షేమం కోసం పాటుపడతా ఉంది. మరి మేనిఫెస్టోలో పెట్టేందుకు కూడా విశేష కృషి చేయడం జరిగింది ఉద్యమకారుల ఫోరం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.